మాజీ మంత్రి కేటీఆర్ ను తట్టుకోలేక విచారణ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేస్తుందని మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ మండిపడ్డారు. ఓయూ బి.ఆర్.ఎస్.వి. నాయకులు రమేష్ గౌడ్,నాగారం ప్రశాంత్ ఆధ్వర్యంలో మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలను విద్యార్థులు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి మొక్కలు నాటి అనంతరం బీఆర్ఎస్వి గొడుగులను పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు పుస్తకాలను మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్, బి.ఆర్.ఎస్.వి. రాష్ట్ర అధ్యక్షుడు గెల్లి శ్రీనివాసులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే నేర్పు, నైపుణ్యత ఉన్న మంత్రి కేటీఆర్ భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి ఎదిగి తెలంగాణ అభివృద్ధిలో ముందుకు సాగాలని గాదరి కిషోర్, గెల్లి శ్రీనివాసులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థి నాయకులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న గౌరవ కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఇక్కడ విద్యార్థులకు పుస్తకాల పంపిణీ, అలాగే వర్షాకాలం కాబట్టి ఇబ్బందులు పడొద్దని, ఇక్కడ లైబ్రరీకి పోతేటప్పుడు ఇబ్బందులు పడొద్దని వాళ్లకు గొడుగులు కూడా పంపిణీ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ విద్యార్థులు కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతుంటే ఒక అండగా ఉన్న పార్టీ ఏదైతే ఉందో బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం మాత్రమే. కాబట్టి మేము ఒకటి తెలియజేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీకి, బిడ్డ రేవంత్ రెడ్డి, ఇప్పటికి నువ్వు ఎన్ని కేసులు విద్యార్థుల మీద పెట్టినా, పార్టీ మీద పెట్టినా, రామన్న మీద మీరు ఎన్ని కేసులు పెట్టినా కానీ మేము ఖచ్చితంగా అడ్డుకొని అడుగడుగున మీ 420 హామీస్ ఏవైతే ఉన్నాయో వాటికి అడుగడుగున అడ్డుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, హ్యాపీ బర్త్డే రామన్న.
భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ యువతకు ఆదర్శప్రాయుడు, తెలంగాణ గతంలో తెలంగాణ IT రంగాన్ని భారతదేశంలోనే ఈ హైదరాబాద్ అవుతుంది, తెలంగాణ ప్రాంతాన్ని అవుతుంది, దేశవ్యాప్తంగా కూడా చాలా గొప్పగా అభివృద్ధి చేసిన నాయకుడు కేటీఆర్ గారు. మరి వారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో పోటీ పరీక్షల పుస్తకాలు పంపిణీ చేసినాము, కేక్ కటింగ్ చేసినాము, చాలా పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామాలని అన్ని చేసినాము. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో యువతకు, ఈ విద్యార్థి నిరుద్యోగులకు గత 2 సంవత్సరాల కాలంలో, అంటే 20 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పూర్తిగా విద్యార్థుల హక్కులు అయితేంది, విద్యార్థుల సమస్యలు అయితేంది పూర్తిగా పట్టించుకోవడం లేదు. విద్యార్థులను పూర్తిగా గాలికి వదిలేసిన సందర్భాన్ని మనం చూసినాం. ఈ ప్రభుత్వం కూడా ఇలాంటి పద్ధతి మార్చుకోవాలి, లేని పక్షంలో కూడా మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా మా విద్యార్థుల పక్షాన, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన కూడా కేటీఆర్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై కేటీఆర్, జై.
బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజ్ కాడ నాగారం ప్రశాంత్, అదేవిధంగా రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఇవాళ విద్యార్థులకు బుక్కుల పంపిణీ, అదేవిధంగా వర్షాకాలం కాబట్టి విద్యార్థులకు అందరికీ గొడుగుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కేటీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులందరూ ఇవాళ చాలా సంతోషంగా ఇవాళ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకంటే కేటీఆర్ గారు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో చాలా కంపెనీలు తీసుకురావడం వల్ల ఇవాళ చాలామంది విద్యార్థులు కూడా, సాధారణ కోర్సు చదివే విద్యార్థులు కూడా ఇంజనీరింగ్ వైపు వెళ్ళి ఇవాళ ఉద్యోగాలు పొందే పరిస్థితి గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉండే. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త పరిశ్రమలు రాకపోగా అందరికీ వాళ్ళ నిరాశ ఉన్నది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పి మాట ఇచ్చి ఇవాళ జాబ్ క్యాలెండర్ని అమలు చేస్తా అని చెప్పి జాబ్ క్యాలెండర్ని తూతు మంత్రంగా అనౌన్స్ చేశారు తప్ప కనీసం 10,000 ఉద్యోగాలు కూడా ఇవాళ పరీక్ష నిర్వహించని ఇవాళ దౌర్భాగ్యమైన పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో నెలకొన్నది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా కేటీఆర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని అదేవిధంగా వారు ఏ విధంగా అయితే పరిపాలన కొనసాగించారో అదే విధమైన పరిపాలన ఈ రాష్ట్రం కనుక కొనసాగకపోతే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాం. మీరు ఇచ్చిన 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు అమలు చేసే వరకు కూడా మేము పోరాటం చేస్తాం. ఎన్నికల్లో మీరు ఏదైతే హామీ ఇచ్చారో విద్యానిధి పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ప్రతి విద్యార్థి కూడా 5 లక్షల వరకు రుణాన్ని ఇస్తానని చెప్పి మీరు హామీ ఇచ్చారు. ఇవాళ మీరు మాట మార్చారు. అమ్మాయిలకు స్కూటీలు ఇస్తానని చెప్పి మీరు మాట మార్చారు. వీటన్నిటిని కూడా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో భవిష్యత్తులో మేము పోరాటం చేస్తాం. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వ తెలంగాణ నీటి వనరులు ఆంధ్రప్రదేశ్ తాకట్టు పెట్టే విధంగా బనకచర్ల ప్రాజెక్టు ద్వారా తెలంగాణకు అన్యాయం చేయాలని చూస్తే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మా విద్యార్థులందరూ కూడా ప్రతి కాలేజీ దగ్గర తిరుగుతూ ఉన్నారు, విద్యార్థుల దగ్గర తిరుగుతూ ఉన్నారు, చైతన్యం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యార్థులందరూ పోరాడతారు. తమ హక్కును, తెలంగాణ హక్కును కాపాడడానికి ప్రతి ఒక్కరు కూడా పోరాటం చేస్తారని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జై కేసీఆర్.
కార్యనిర్వాహక అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు, ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ కేటీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆర్ట్స్ కళాశాల సమీపంలో నాగారం ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో వర్షాకాలం కాబట్టి గొడుగుల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా ఎవరైతే ఎస్ఐకి కానీ ఆర్ఆర్బికి కానీ ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా పుస్తకాల పంపిణీ కార్యక్రమం చేయడం. ఈ కార్యక్రమంలో మేమందరం కూడా గతంలో పనిచేసినటువంటి విద్యార్థి నాయకులం కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి అధ్యక్షులు గేలుసీని గారు, పల్ల ప్రవీణ్ రెడ్డి గారు, ధర్మేందర్ గారు, మిగతా నాయకులు చాలామంది కూడా అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా కేసీఆర్ గారి ఆదేశానుసారం, కేసీఆర్ గారి దిశానిర్దేశం ప్రకారం మా కార్యనిర్వాహక అధ్యక్షులు అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలపై కొట్లాడుతూ ఏదైతే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయాలకు గురి చేస్తూ ఉన్నదో అది విద్యార్థులైనా, నిరుద్యోగులైనా, రైతాంగమైనా, మహిళలైనా ప్రతి క్షణం వాళ్ళ మీద ప్రశ్నలు సంధిస్తూ అసలు ఊపిరి పీల్చుకునేటువంటి సమయం కూడా ఇవ్వకుండా చేసినటువంటి కార్యక్రమాలను తట్టుకోలేకనే చాలా రకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వ్యక్తిగతంగా కేటీఆర్ గారు కానివ్వండి, వ్యక్తిగత ఆరోపణలు కానివ్వండి, వివిధ రకాల కేసులలో ఏదో ఒక రకంగా విచారణ పేరుతోని ఒక మానసిక క్షోభకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ వారికి అండగా ఉన్నటువంటి మా విద్యార్థి నాయకత్వాన్ని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని చెప్పేసి నిరసన తెలియజేయడానికి పోతే కూడా అక్రమమైన కేసులు పెట్టి ఇళ్ళకి పోయి ఫోన్లు చేయమని చెప్పి ఇళ్ళ ఫ్యామిలీస్ ఇబ్బందిని పెట్టి కావాలని చెప్పేసి ఒక కుట్రాపూరిత ధోరణిలో వ్యవహరిస్తూ ఉన్నారు. ఇదే ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద తెలంగాణ ఉద్యమం కోసం నినదించినటువంటి మా బిడ్డలు ఎవరు కూడా భయపడకుండా రేపు ఏ సందర్భం ఏ విషయమైనా సరే వెనకడుగు వేయకుండా మరొకసారి ఉద్యమానికి శ్రీకారం చుడతా ఉన్నారు. ఇదే వేదిక నుంచి మీరు ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా, ఎన్ని భయాందోళనలు చేసినా, ఎన్ని అక్రమ కేసులు పెట్టినా వెనకడుగు వేయకుండా కేసీఆర్ గారి, కేటీఆర్ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. అది విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, రైతుల పక్షాన అని చెప్పి గుర్తు చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో రాబోయే కాలంలో మళ్ళీ ప్రభుత్వాలకు వచ్చేది బీఆర్ఎస్ పార్టీ, కీలక పాత్ర పోషించేది కూడా ఇదే కేటీఆర్ గారు. కాబట్టి తెలంగాణ ప్రజల యొక్క ఆశీర్వాదం, ఆ భగవంతుని ఆశీర్వాదం కేటీఆర్ గారికి పూర్తిగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉంటూ ప్రజా జీవితంలో నిమగ్నం కావాలని చెప్పేసి మీ అందరి సమక్షంలో హృదయపూర్వకంగా వేడుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.